కళ్యాణ రామ జై శ్రీరామ రసికే
हरिया बागेवाळा धोळ सवाईवाळा पाटेरी गादीवाळा सत्य आग बचनी कळाधारी राम तोपना कोई छेंती करते काल शांति पते वाघरू वाघ।
వాగరు.
రాముని దేవాలయం నుంచి వచ్చినటువంటి Akshithalu రామాలయం ఫోటో మన గ్రామానికి చేరిన సందర్భంగా
జయ జయ రామ జయ జయ శ్రీరామూర్తికి. రామ కళ్యాణ రామ జై శ్రీరామ రసికే అయోధ్య మాతా కే జ్యోతి మాతా కే జ్యోతి హరి కే Sevalal మహారాజ్ కే రామచంద్ర కే గురు నానక్ కే జై Sevalal.
వాఘరు समासंग वाघरू Sevalal वाघरू उपासंग वाघरू हेमासंग वाघरू दासो संग वाघरू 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 नाम चतार नरिकार हरिया बागेवाळा धोळ सवाईवाळा पाटेरी गादीवाळा सत्य आग बचनी कळाधारी राम तोपना कोई छेंती करते काल शांति पते वाघरू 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 नाम चतार नरिकार तार कार्य लोक भगवान नरी कार गुरु के ताणी सवा पांच रुपया छीन दिन नरी कार गुरु नांदेड़ में कबूल कर लेणु और संतरो साई वेणु मने रीचा पूर करनो भूल चूक माफ करनो दया मेहर करनो नरी कार गुरु पापेर वाट पलटाणु धर्मेर वाट लेचाणु करते काल शांति पते वाघरू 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 नाम चता नरिकार लिंगा मसंद मालू मसंद टेपा मसंद लच्ची मसंद कलेंगी वाळा सामा संग मावली मज्जी वाळा ई खड़ी अर्धा समाराव पडदा सकल फेम देवणु नरीकार गुरु करते खाल शांति पते वाघरू नांदड़ो गुरु वाघरू सामा संग वाघरू Sevalal वाघरू रूपा संग वाघरू हेमा संग वाघरू दासो संग वाघरू तांबे की कोट लोहे की खाई तामराजी तेरी दवाई।
వాగరు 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 వాగరు.
सामासंग महाराज Jai Sri Ram. ఈరోజు దాదాపు ఐదు వందల సంవత్సరాల నాటి కల నెరవేరింది. అయోధ్య Rama Mandir నిర్మాణం జరిగింది. రాముని యొక్క ఆవాసం ఏర్పాటైన సందర్భంగా జనవరి ఇరవై రెండో తారీఖున అత్యంత వైభవంగా ప్రపంచ దేశాలన్నీ మన అయోధ్యకు వచ్చేటువంటి వీలు కల్పించి ఆ రోజు రామాలయం ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అక్కడి నుంచి రాముని దేవాలయం నుంచి వచ్చినటువంటి అక్షింతలు రామాలయం ఫోటో మన గ్రామానికి చేరిన సందర్భంగా ఈ అత్యంత భక్తి శ్రద్ధలతో అత్యంత భక్తి భక్తి శ్రద్ధలతో ఈ పూజా కార్యక్రమం నిర్వహించి గురునానక్ సామాస మహారాజ్కి పూజలు, తర్వాత హనుమాన్ వీరాంజనేయ స్వామికి తులజాభవానికి పూజలు చేసిన అనంతరం ఈ స్టిక్కర్లను రూపానాయక్ తాండా, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటింటికి రాముని యొక్క అక్షింతలు చేరాలన్నటువంటి సంకల్పంతో ఈ అక్షింతలు ఇక్కడ పూజలు చేసి మనం పంచడం జరుగుతూ ఉంది. రాముని యొక్క పట్టాభిషేకం కారణంగా ఈరోజు మన గ్రామంలో చాలా పండుగ వాతావరణం నెలకొని ఉన్న సందర్భాన పురస్కరించుకొని మామూలుగా పెద్దలు అంటారు, కొడుకు పుడితే రాముడుగా ఉండాలని, కూతురు పుడితే దుర్గాదేవిలాగా ఉండాలని కోరతారు. అలా రాముని మాదిరిగా ఉన్నటువంటి వాళ్ళు దుర్గాదేవిని ఆరాధిస్తున్నటువంటి మన బంజారాలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అభినందన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న. జై హింద్, జై భారత్ మాత.
ఈరోజు వెంకటంపల్లి తాండాలో రాముని రామ రాముని మందిరం నిర్మించడానికి శాయశక్తులా ప్రయత్నించిన మన దేశ భక్తులకు, మళ్ళీ మా తాండాలో సుబ్రహ్మణ్యం నాయకు, భీమా నాయకు అందరూ ఆ కార్యక్రమంలో అందరూ బాగా పాల్గొని ఇంటింటికి అర్చనలు పంపిణీ చేస్తున్నారు. కాబట్టి జై జై Sri Ram, జై Sri Ram, జై Sri Ram.
Jai Sri Ram.
जय राम चले लक्ष्मण चले राजिया सीता सेरी की तारिण्या अरे सीता सेरी की तारिण्या अरे रामे दी सेरी गो बेरे ता अरे रामे दी सेरी गो बेरे अरे ले जे मेरे काए माना हुलरे बागे मा एले जे मेरे काए माना हुलरे बागे मा।
जय Sevalal महाराज के, गौतम माता के, धरती माता के, तुलसी माता के, सामन महाराज के, गुरु नानक के, जय Sevalal, जय श्री राम के,
कीर्तन जय।
जय श्री राम मूर्ति के, जय श्री राम मूर्ति के, हनुमान के, गौतम माता के, धरती माता के, तुलसी माता के, जय हनुमान के, जय श्री राम मूर्ति के। जय जय राम जानकी राम पट्टाभिराम कल्याण राम श्री राम मूर्ति के, जय हनुमान के, जय सामा संग महाराज के, जय गुरु नानक के, जय गौतम माता के, धरती माता के, तुलसी माता के, जय श्री राम मूर्ति के।